మూడుచింతలపల్లి మండలంలో మరి కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానం ఆరు గ్యారంటీలు. ఆ ఆరు గ్యారంటీలను కూడా వంద రోజుల్లోపే పూర్తి చేసి, ఏదైతే టీఆర్ఎస్ ఏమనుకుందంటే ఏడు లక్షల కోట్లు అప్పులు చేసి పెట్టినాం, కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు పూర్తి చేయలేదు కాబట్టి ప్రజలలో అబాసుపాలు అవుతారని చెప్పి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసారు. కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దుబారా ఖర్చులు తగ్గించి ఎక్కడైతే అవినీతి జరుగుతుందో అవి అవినీతిని అరికట్టి ఆ డబ్బులను అన్నింటిని కూడా అవినీతి సొత్తును, అదేవిధంగా దుబారా ఖర్చులను కూడా ప్రజలకు పంపిణీ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఆనాడైనా ఇందిరాగాంధీ ఇందిరమ్మ ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ప్రజా సంక్షేమం కోసం పనిచేసిందో, ఈరోజు కూడా సోనియమ్మ నాయకత్వంలో, రాహుల్ గాంధీ నాయకత్వంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక రైతు బిడ్డ, ఆయనకు ప్రజల యొక్క కష్టాలు నష్టాలు తెలుసు కాబట్టి మరి తప్పకుండా ఆరు గ్యారంటీలను పూర్తి చేస్తూ ఇంకంత అంతకంటే ఎక్కువ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం. కానీ ఇప్పటికే పది సంవత్సరాల్లో ధ్వంసమై చేసినటువంటి తెలంగాణను, ధ్వంసమైపోయినటువంటి తెలంగాణను గాడిలో పెడుతూ ఏదైతే అధికారులు, రాజకీయ నాయకులు పట్టి పీడించి వందల వేల కోట్ల లక్షల కోట్లు కొల్లగొట్టిరో ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ చూస్తే మనకు అర్థమవుతుంది, లక్ష కోట్లు మింగేసిరు అందులో. కాబట్టి తప్పకుండా సరి చేసుకుంటూ అవినీతి పాలన చేసినటువంటి కేసీఆర్ మీద ఏ విధంగా చేసిండో వాటి మీద అన్ని బయటకు తీసి ప్రజల సొత్తును ప్రజలకు పంచి అవినీతి సొత్తును బయటకు తీసుకొచ్చి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సందర్భంగా తెలియజేస్తాం.